ఇంత గొప్ప హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. నిజానికి శివ సంకల్పమస్తు అని ఒక్కొక్క మహానుభావుడు కారణజన్ముడై ఆయనలోకి భగవంతుడు ప్రవేశించి ఒక గొప్ప ఆలోచనని కలిగేటట్లుగా చేస్తాడు. ఆయనకి కలిగిన ఆ ఆలోచన ఆ తరువాతి కాలంలో జాతికంతటికీ కూడా సంరక్షణమవుతుంది. ఒక్కొక్కసారి దేశాన్ని కాపాడుతుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క కుటుంబాన్ని కాపాడుతుంది. అట్లా మన సనాతన ధర్మము, హిందూ అన్న మాట వాడుతున్నారు. సనాతన ధర్మంలో ఉన్న వారందరినీ కూడా ఒక త్రాటి మీద నడిపించడానికి, అందులో ఉన్నటువంటి సమస్యల్ని లోపాల్ని ఎప్పటికప్పుడు గుర్తించి దిద్దుకోవడానికి, అందరినీ ఒక తాటి మీద నడిపించి ఫలితాన్ని సాధించడానికి ఒకప్పుడు హెడ్గేవార్ గారని ఆయన ఈ RSSని స్థాపించారు. ఆయన వైద్య వృత్తిని అభ్యసించిన కారణం చేత, వృత్తిరీత్యా వైద్యుడైన కారణం చేత ఆయన్ని డాక్టర్ గారు డాక్టర్ గారు అని పిలుస్తుండేవారు. ఆయనది మొదటి నుంచి కూడా ఒక విలక్షణమైన ఆలోచన పద్ధతి. దానికి నేను ఒక్క ఉదాహరణ చూపిస్తాను. సాధారణంగా మనం సనాతన ధర్మంలో గురు పూజ అని చేస్తాం. నాకు అలవాటైపోయి ప్రవచనాల్లో సనాతన ధర్మము అని వస్తూ ఉంటుంది నాకు, హిందూ అన్న మాటకి ప్రత్యామ్నాయంగా. సనాతన ధర్మంలో గురు పూజ అత్యంత ప్రధానమైన పూజ. నిజానికి ఆషాఢ శుక్ల పౌర్ణమి గురు పూజ వ్యాస పూజగా నిర్ణయింపబడి ఆ రోజున అందరూ గురువుని దర్శించి గురువుకి నమస్కరించి గురువుగారికి కృతజ్ఞత వెల్లడిస్తారు. కానీ హెడ్గేవార్ గారు గురు పూజ చేసినప్పుడు ఒక వ్యక్తికి గురు పూజ చెయ్యడం అన్న పద్ధతికి బదులుగా ధ్వజానికి అంటే పతాకానికి గురు పూజ చెయ్యడము అన్న పద్ధతిని ప్రవేశపెట్టారు. ఎందుచేతనంటే ఒక వ్యక్తిని గురువుగా భావన చేస్తే ఏ కారణం చేతనైనా కాలంలో ఆయన ఎందు ఏదైనా దోషం ప్రవేశించినా, ఒకవేళ ఆయనలో కొంతమందికి కొన్ని నచ్చని విషయాలున్నా దాని చేత గురు భావన ఎందు దోషం కలుగుతుందని పతాకాన్ని గురువుగా స్వీకరించి పతాకానికి ధ్వజానికి గురు పూజ చెయ్యడం అన్న పద్ధతిని ప్రవేశపెట్టారు. కాబట్టి గురు దక్షిణగా ఎవరికి తోచినటువంటి ద్రవ్యాన్ని వాళ్ళు తీసుకెళ్ళి ఆ నోట్లో పెట్టు, కాబట్టి ఎవరికి తోచిన ద్రవ్యాన్ని వాళ్ళు తీసుకెళ్ళి గురువుగారి పాదాల దగ్గర సమర్పిస్తున్నామన్న పవిత్ర భావనతో ఆ ధ్వజం దగ్గరే ఉంచేస్తుండేవారు. ఆ ద్రవ్యంతో సంస్థని నిర్వహణ చేస్తుండేవారు. ఎందుచేతనంటే ఎవరి దగ్గరో ధనం తీసుకుని ఒక సంస్థని నడిపారనుకోండి, వారు చాలా ఎక్కువ ద్రవ్యాన్ని సమకూరిస్తే కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆయనకున్న భావజాలాన్ని సంస్థ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తాడు. నేను ఇంత ద్రవ్యం ఇచ్చాను, నాకంటూ ఇక్కడ ఒక పలుకుబడి ఉండాలి, కాబట్టి నేను ఎట్లా చెప్పానో అట్లా ఈ సంస్థ నడవాలి అన్న ఒక భావన దాత యందు ప్రవేశించవచ్చు. ఇంత ద్రవ్యాన్ని ఇస్తున్నాడు, సంస్థని నడుపుతున్నాడు, ఈయన మాట కాదనడం ఎందుకు అని చెప్పి ఆ వ్యక్తి చెప్పినటువంటి మాట వినే స్థితికి ఒక సంస్థ జారిపోవచ్చు. అటువంటి దోషాలు కాలంలో సంక్రమించకుండా ఉండాలి అంటే వ్యక్తుల దగ్గర విరాళములు స్వీకరించడం అన్న మాట కాకుండా ధ్వజం దగ్గర గురు పూజా సమయంలో సమర్పించిన విరాళములు ఎంత వస్తే దానితోటే సంతోషంగా సంస్థని నిర్వహించడం అన్న పద్ధతిని ప్రవేశపెట్టి కాలగతిలో సంస్థ లక్ష్యములు దెబ్బతినకుండా జాగ్రత్త తీసుకున్నారు. వారు ఎంత నిరాడంబరులంటే నాగపూర్లో ఉండేవారు. నాగపూర్లో సమావేశాలకి హాజరైనప్పుడు పైకి కనపడకుండా పైన కోటు వేసుకునేవారు, కానీ లోపల చొక్కా చిరిగిపోయి ఉండేది. చిరుగులతో ఉన్న చొక్కా వేసుకుంటూ ఉండేవారు. కానీ ఒకప్పుడు పైన కోటు వేసుకోవడానికి వీలు లేకుండా చొక్కాతో ఇతర ప్రాంతానికి వెళ్ళి ప్రసంగించవలసి వచ్చింది. చొక్కా చిరుగులు కనపడతాయి ఎట్లా అని సంశయిస్తుంటే అంత ప్రఖ్యాతి వహించిన వ్యక్తి యొక్క నిరాడంబరత, ఆయన వదిన గారు తనకున్న తెల్ల చీర కత్తిరించి దాన్ని చొక్కాలుగా కుట్టించి ఇస్తే ఆ చొక్కా వేసుకుని ఆయన సభలకు వెళ్ళారు. అంటే ఆయన నిరాడంబరత, ఆయన యొక్క వైవిధ్యమైన ఆలోచన సరళి, ఒక సంస్థ మనుగడ సాగించడానికి ఉద్దేశ్యములు పవిత్రమైతే సరిపోవు, ఆ సంస్థ నడిచేటటువంటి తీరు, ఆర్థిక పరిపుష్టి దగ్గర నుంచి ఆయనకి ఎంత స్పష్టమైన అవగాహన ఉండేది అన్నది అర్థమవుతుంది. ఆ కారణం చేతనే 100 సంవత్సరాల క్రితం స్థాపింపబడిన సంస్థ ఇప్పటికీ కూడా ఇంత జవసత్వాలు పెంచుకుని నిలబడింది అంటే చాలా గొప్ప విషయం. ఇదే కాకినాడ పట్టణంలో ఒకే వారంలో 100 సంవత్సరముల చరిత్ర కలిగినటువంటి 2 సంస్థల యొక్క ఉత్సవాల్లో పాల్గొనడం నా అదృష్టం. మొన్నటికి మొన్న సరస్వతి గానసభ 122 సంవత్సరములు పూర్తి చేసుకున్న సభలో పాల్గొనే భాగ్యం కలిగింది. ఇవాళ RSS 100 సంవత్సరములు పూర్తి చేసుకుని ఏర్పాటు చేస్తున్న సభలలో ఉత్సాహంగా కొనసాగు, దీనివల్ల నువ్వు వృద్ధిలోకి వస్తావు, కుటుంబ గౌరవం నిలబెడుతుంది అని పరిశీలించి కుటుంబ సభ్యులకు సలహాలు ఇచ్చినట్లే రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ కూడా సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక కుటుంబంగా భావించి తాను కుటుంబ పెద్దగా నిలబడి ఎప్పటికప్పుడే ఈ కుటుంబంలో వచ్చేటటువంటి సమస్యలు, ఇక్కడ ఏర్పడినటువంటి పరిమితులు, ఇక్కడ ఏర్పడిన లోపములను పరిశీలించి వాటిని దిద్దుకోవడానికి కావలసిన మార్గములను అన్వేషిస్తుంటుంది, ప్రబోధం చేస్తుంటుంది. అట్లా ఈ 100 సంవత్సరాల్లో ఇప్పుడు నేను చెప్పవలసిన అవసరం లేదు, ఎన్నో విషయాలలో RSS ప్రముఖ పాత్ర పోషించింది, గొప్ప గొప్ప విజయాలు సాధించింది. ఏ శుభముహూర్తాన హెడ్గేవార్ గారి మనస్సులోకి అటువంటి ఆలోచన ప్రవేశించి ఈ సంస్థ ఏర్పాటయిందో కానీ ఆనాటి నుంచి ఈనాటికి ఏనాటికి సంస్థ తన ఉద్దేశాల నుంచి దూరం జరగకుండా లక్ష్యశుద్ధితో ప్రయాణం చేస్తోంది. ఈ ప్రయాణం చేసిన సందర్భంలోనే 100 ఏళ్లు పూర్తయిపోయినప్పటికీ ఇంకా మనని మనం దిద్దుకోవలసినటువంటి విషయాలు ఏ ఉన్నాయో వాటి గురించి ప్రస్తావన చేశారు. నిజానికి ఈ సభల యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఏమి అంటే, ఏ 5 విషయముల గురించి సనాతన ధర్మము అన్న కుటుంబము, సనాతన ధర్మము అన్న సమాజము, ఇక్కడ అందరూ కలిపి ఒక కుటుంబమైతే మనందరం ఒక కుటుంబంగా ఒకరోజు సాయంకాలం కూర్చుని అరమరిక లేకుండా మాట్లాడుకుంటే ఇల్లు వృద్ధిలోకి రావడానికి మన యందు ఏ దోషములున్నాయన్నది పరిశీలించుకోవడం గొప్ప. మనని మనం వీపు మీద తట్టుకుని మనం ఇంతటి వాళ్ళం, మనం అంతటి వాళ్ళం, మన గొప్ప ఇంతటిది అని చెప్పుకోవడం మంచిదే, అది ఆత్మవిశ్వాసానికి పనికొస్తుంది. కానీ అంతకన్నా గొప్పది ఏది అంటే మన లోపాన్ని మనం పరిశీలించుకోవడం. మన లోపాన్ని పరిశీలించుకుని ఇది మన లోపమని చెప్పడం కాదు, ఆ లోపం దిద్దుకోవడానికి పరిష్కారం ఏదున్నది అన్నదాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవడం. దాని కొరకు ఈ సభలు యథార్థమునకు ఉద్దేశింపబడ్డాయి. దానిలో 5 దోషములు ఇప్పుడు సమకాలీన సమాజంలో ఏవి ప్రబలంగా విస్తరించి ఉన్నాయో, ఏ 5 దోషముల వలన మనందరం కూడా సనాతన ధర్మము లేదా హైందవ సమాజం అనండి, ఆ సమాజమునందు ఉండవలసినంత ఐకమత్యత ఉండకుండా మనం సాధించగలిగినంత ప్రగతి, పురోగతి, విజయం సాధించలేకపోతున్నామో, ఈ 5ంటిని దిద్దుకొమ్మని చెప్పడం కోసమే యథార్థమునకు అఖిల భారత స్థాయిలో ఈ సభలు ఏర్పాటయ్యాయి. ఎక్కడో ఒక్కచోట ఈ సభని తీసుకెళ్ళి హెడ్గేవారు పుట్టిన నాగపూర్లోనో, ఏ కాశీపట్టణంలోనో, ఏ ఉజ్జయిన్లోనో, ఏ తిరుమలలోనో ఈ సభలు నిర్వహిస్తే అందరికీ అందే అవకాశం ఉండదని వాడవాడన విభాగం చేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడే కూర్చుని ఒక్కసారి సింహావలోకనం చేసుకోవాలి, దీనికి ఆరోగ్యవంతమైన వాతావరణంలో ఇది జరగాలి అన్న సదుద్దేశ్యంతో ఈ సభలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇది నిజమునకు ఆత్మ పరిశీలనము, మన గురించి మనం పరిశీలించుకునేటటువంటి సభ. దానికి పరివర్తనము అన్న మాట వాడారు. పరివర్తనము అన్న మాటకు అర్థం ఏంటంటే, నేను అన్నవరం వెడుతున్నాను అనుకోండి, అన్నవరం వెడుతున్నాను అనుకుని కారెక్కి కూర్చుని దారి ఒక్కలాగే ఉంటుంది కాబట్టి అటువైపుకి తిరిగితే అన్నవరం పెడతాను, ఇటువైపుకి తిరిగితే దక్షారామం పెడతాను. నేను ఇటువైపు వెళ్ళిపోతున్నాను అనుకోండి, కొంతసేపు అయిన తర్వాత నాకు దక్షారామ అని కనపడింది అనుకోండి, నేను ఇదేంటి అన్నవరం వైపు దక్షారామం ఉండదే అని అనుమానం వచ్చి ఆగి ఏమండి అన్నవరం వెడుతుందా ఈ దారి అని అడిగాను అనుకోండి, అన్నవరం వెళ్ళదండి, మీరు తప్పు త్రోవలో వెళ్ళిపోతున్నారు. దక్షారామానికి అన్నవరానికి తేడా లేకపోవచ్చు తత్వతః, కానీ మీరు అన్నవరం వెళదాం అనుకుంటే మాత్రం ఈ ముందుకు వెళ్ళడం కాదు. ఏది తీసేయమంటారు? అయ్యయ్యో, అలా వద్దు, నేనే పట్టుకుంటాను, బాగుంది. ఇది పనిచేయట్లేదా? ఇది తీసేయనాయనా. నేను దక్షారామం వైపుకు వెడుతున్న వాడిని అన్నవరం వెళ్ళాలి అనుకున్నప్పుడు అటువైపుకు వెళ్లకుండా మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి. వెనక్కి తిరిగి వచ్చి భేషజానికి పోకూడదు. నేను వెనక్కి తిరగడమా, నేను మళ్ళీ అటువైపుకి వెళ్ళడమా, ఇలా ముందుకెడితే అన్నవరం రాదా అన్న పెంకితనం పనికిరాదు. నేను ఖచ్చితంగా వెనక్కి తిరగవలసింది. తిరిగి ఇలా వెడితే అన్నవరం వెడతాను అని తెలుసుకుని నేను వెడుతున్నటువంటి త్రోవలో ఆత్మపరిశీలనం చేసుకుని మళ్ళీ వెనక్కి తిరిగి వస్తే నేను వెళ్ళవలసినటువంటి ప్రదేశానికి నేను వెడతాను. పరివర్తన అంటే మార్పు. ఆ మార్పు మన యందు కొంత కావలసిన అవసరం ఉన్నది. మనని మనం పరిశీలనం చేసుకుందాం. చేసుకుని నిజమే మన యందు ఈ దోషమున్నది, ఈ దోషాన్ని మనం దిద్దుకుందాం అని ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణంలో ఏ భేషజానికి పోకుండా, ఏ విధమైన పక్షపాతం లేకుండా నిస్వార్థంగా ఆలోచించి మనం ఏ సనాతన ధర్మమునకు చెందిన వారమో ఆ సనాతన ధర్మము సంఘటితమై నిలబడడానికి ఆలోచించుకోవడానికి ఏర్పాటు చేసిన సభలు ఈ సభలు. 5 విషయముల యందు పరివర్తన అవసరమై ఉన్నది అని 100 సంవత్సరముల నుంచి ఈ సనాతన ధర్మం యొక్క ప్రస్థానాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ దీన్ని దెబ్బతినకుండా కాపాడాలనేటటువంటి తాపత్రయం ఉన్న పెద్దలు 5 రంగములను నిర్ణయం చేశారు. ఈ 5 విషయముల యందు మీరు ఈ సంవత్సరం అంతా కూడా పరిశీలనం చేసి 2025 సంవత్సరం పూర్తయిపోయింది. ఇప్పుడు ప్రారంభం డిసెంబర్ 31న 2026 సంవత్సరం అంతా కూడా ఒక ప్రమాణంగా సంవత్సర కాలాన్ని తీసుకుని ఈ మారాకు తొడిగే ప్రయత్నం చెయ్యండి. ఇది ఎవరో ఒకరు చేస్తే జరిగేది కాదు. ఒక కుటుంబ గౌరవం నిలబడాలంటే కుటుంబంలో అందరూ గౌరవంగా ప్రవర్తించాలి.
మనందరం కూడా మార్గంలో ప్రవర్తించాలని ఐదిటిని సూచించారు. ఆ పంచ పరివర్తనము, ఐదిటి యందు రావలసిన మార్పు. అందులో మొట్టమొదటిదిగా ఏది చెప్పారు అంటే సామాజిక సమరస భావన. అంటే ఈ సమాజమంతా ఏదైతే ఉన్నదో ఇదంతా ఒక కుటుంబమే, ఒక కుటుంబమే, మనందరం ఒక కుటుంబమే అని నేను ఇవాళ రాత్రంతా కూర్చుని ఇక్కడ చెప్పినా మళ్ళీ తెల్లవారేటప్పటికీ ఆయన వేరు నేను వేరు అన్న భావన పోకుండా ఉండడం సాధ్యం కాదు. ఖచ్చితంగా భావన ఉండి తీరుతుంది. సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఎక్కడుందంటే ఇటువంటి దోషములు పోవడానికి పరిష్కారం చెప్పారు. అందుకని శంకర భగవత్పాదులు గొప్పవారయ్యారు, అందుకని రామాయణం గొప్పదైంది, అందుకు భారతం గొప్పదైంది, అందుకు భాగవతం గొప్పదైంది. దానికి వారు ఏ పరిష్కారం చెప్పారంటే, నేను మీకు ఒక ఉదాహరణగా శంకరాచార్యుల వారి స్తోత్రంలోంచే ఉటంకించాలి అంటే, అన్నపూర్ణాష్టకం చేస్తూ కాశీలో అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి శంకరాచార్యుల వారు ఒక మాట అన్నారు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నారు. మనందరం అన్నదమ్ములం, మనందరం అక్క చెల్లెళ్ళం అని ఎన్నాళ్ళు అనుకుంటే ఆ భావన వస్తుంది? రాదు. దానికి మార్గం శంకరులు చెప్పారు. వైతాళికులు, జగద్గురువులు, మహాపురుషులు ఎవరు చెప్పిన మార్గము ఉన్నదో దాన్ని మనం విస్మరించాం. ఏది మనం వదిలిపెట్టి వెడుతున్నామో దాని వైపుకి మళ్ళీ వెనక్కి తిరగడం పరివర్తన. శంకరులు చెప్పిన మార్గాన్ని జ్ఞాపకం చేసుకో. దేనివల్ల మనందరం అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళాం అంటే, మనందరికీ అమ్మ పార్వతీదేవి, మనందరికీ తండ్రి పరమశివుడు. మీరు పరమశివుడు పార్వతీదేవనండి, లక్ష్మీనారాయణులనండి, పేర్లలో తేడాయే తప్ప తత్వతః సనాతన ధర్మమునందు ఒకే దైవము ఈ రూపాలుగా ప్రకాశిస్తోంది. ఏకస్త్వమేవ బహుధా భవభాసిలోకే నిశ్శంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరీ ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. వేదమును ప్రమాణంగా చేసుకొని అందరం కలిసి ఏ వైదికమైనటువంటి పద్ధతిలో ఆరాధన చేస్తున్నామో ఆ భగవంతుడు భక్తులు కోరుకున్నప్పుడు రూపాలతో ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైన రూపములు అనేక రూపములు పొందాయి. కానీ తత్వతః భగవత్తత్వము ఒక్కటే. ఆయనే శివుడు, ఆయనే నారాయణుడు. అప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరులు మనకి తల్లిదండ్రులైతే, ఆ లక్ష్మీనారాయణులు మనకి తల్లిదండ్రులైతే మనందరం ఎవరం అవుతాం? మనందరం అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం అవుతాం.
నిన్నను వైకుంఠ ఏకాదశి. ఉత్తర ద్వారాల దగ్గరికి, వెంకటేశ్వర దేవాలయాలకి, విష్ణువాలయాలకి అందరూ వెళ్ళారు. అందరూ వెళ్ళినప్పుడు భార్య భర్త వెళ్ళినా అమ్మవారిని చూసి అమ్మా అంటారు. అంతేకాని భర్త నేను అమ్మా అంటున్నాను, నువ్వు అలా అనకూడదు, నువ్వు అత్తయ్యాను అంటాడా? అనడు. భార్య వెళ్ళినా, భర్త వెళ్ళినా, అన్నదమ్ములు వెళ్ళినా, అక్క చెల్లెళ్ళు వెళ్ళినా, తోడికోడళ్ళు వెళ్ళినా, తోడళ్ళు వెళ్ళినా అందరూ పిలిచేది భగవంతుణ్ణి అమ్మా అయ్యా అని పిలుస్తారు. అసలు ధూర్జటైతే ఇంకో అడుగు ముందుకేశాడు. అమ్మా అయ్యయటంచు ఎవరిని నేనన్నన్ శివాని నేను సువి, నీమది తల్లిదండ్రులటంచున్ చూడగా బోకు, నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాక సంసారపుంచిమ్మంచీకటి కప్పకుండ కనుమా శ్రీకాళహస్తీశ్వర అంటాడు. లౌకికంగా నేను నాకు జన్మనిచ్చిన వారిని అమ్మా అంటాను, నాన్నగారు అంటాను. నేను గౌరవంగా సమాజంలో ఎవరినైనా పిలిచినప్పుడు అమ్మాయి ట్రండి అంటాను. నేను అమ్మా అని ఎవరినన్నా, అయ్యా అని ఎవరినన్నా, ఓ కాళహస్తీశ్వర నిన్నేను సుమా, జ్ఞానప్రసూనాంబ నిన్నేను సుమా, మనందరం అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళమన్న భావన మనకి నేర్పినటువంటి వేదములు కానీ పురాణములు కానీ, ఏకో దేవ సర్వభూతాంతరాత్మ సర్వభూతేషు గూఢ, ఇది మనకి వేదం నేర్పినటువంటి మాట. మాతాచ పార్వతీదేవి శంకరాచార్యులు వారు నేర్పినటువంటి మాట. ఇవి యథార్థములు అని మనం అంగీకరించి సనాతన ధర్మంలో ఉన్నాం. ఉన్నప్పుడు అందరి మధ్య ఉన్నటువంటి అపోహలు కానీ భేదభావములు కానీ పోగొట్టుకోవడానికి ప్రధానమైనటువంటి ఏ సారమున్నదో దాన్ని విస్మరించి ముందుకు వెళ్ళడం చేత ఉండడం అంటే ఉన్నామని అనుకుంటున్నాం, కానీ ఉండవలసిన ఐకమత్యత కొరవడింది. ఒక్కొక్కసారి వ్యవహారం నడుస్తుంది, కానీ జరగవలసిన ప్రయోజనం జరగదు. ఒక తండ్రి ఇద్దరు కొడుకుల్ని పిలిచి ఓ రెండు పెద్ద బూరెల గంపొకటి తయారు చేసి ఇచ్చి, ఒరే ఈ బూరెలు పట్టుకెళ్ళి అమ్మిరండి, ఒక రూపాయికి ఒక బూరె చొప్పున అమ్మండి అని చెప్పి అన్నగారి తల మీద బూరెల గంప పెట్టి కాకులొచ్చి పొడిచి తినేయడానికి ప్రయత్నిస్తారా, నువ్వు పక్కన కర్ర పట్టుకుని ఇళ్ళు, అన్నయ్య అలిసిపోతే తమ్ముడు మొయ్యాలి, అన్న కర్ర పట్టుకోవాలి. ఇద్దరూ వెడుతున్నారు. ఎందుకైనా మంచిది, నీ దగ్గర కూడా ఒక రూపాయి ఉంచుకో, ఉంచుకుని బయలుదేరండి, ఏ దాహమో వేస్తే ఎక్కడైనా మజ్జిగ కొనుక్కోవచ్చు అన్నాడు. అన్న తమ్ముడు బయలుదేరి వెడుతున్నారు. బూరెల వాసన విపరీతంగా వస్తోంది.
ఎలా తినాలనుంది అన్నకి తమ్ముడికి. అన్నయ్య అన్నాడు, ఈ బూరెల వాసనకి ఒక్క బూరె తినాలనుందిరా, ఎలా తినడం అన్నాడు. అంటే తమ్ముడు అన్నాడు, అన్నయ్య బెంగ పెట్టుకోకు, నాన్నగారు ఏం చెప్పారు, రూపాయికి ఒక బూరె అమ్మమన్నారు, నీ దగ్గర ఓ రూపాయి ఉంది కదా, ఆ బూరెల గంప నా తల మీద పెట్టుకుంటాను, ఆ రూపాయి నాకు ఇచ్చి బూరి తీసుకో అన్నాడు. అన్నగారు తమ్ముడికి రూపాయి ఇచ్చి బూరి పుచ్చుకున్నాడు. ఇప్పుడు తమ్ముడి దగ్గరికి రూపాయి వచ్చింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తమ్ముడికి బూర్లు తిందామనిపించింది. తమ్ముడు బూర్లు బుట్ట అన్నగారి బుర్ర మీద పెట్టి కాసేపు ఆగి ఈ రూపాయి ఇచ్చి ఈయనోసారి తిన్నాడు. ఇలా వాళ్ళ అమ్మడానికి అంగడికి వెళ్ళేటప్పటికి ఆ రూపాయే అటు ఇటు మార్చుకుని ఇద్దరూ చెరో సగం తిన్నారు. అమ్మలేదా అంటే అమ్మారు. ప్రతిసారి రూపాయి ఇవ్వలేదా అంటే ఇచ్చారు. కానీ నిజానికి బూర్లు అమ్మిన 100 రూపాయలు ఏవి 100 బూర్లకి లేవు. ఎందుకనంటే ఒక రూపాయితోటే కాలక్షేపం చేసేశారు, నడిచేసింది. అంటే పైకి చాలా గొప్పగా కనపడుతుంది, లోపల డొల్ల. పైకి మన అందరం హిందూ సమాజం అని పేరు, లోపల డొల్ల, రకరకాలైనటువంటి భేదభావాలు. బహుశా ఇది గమనించారులా ఉంది Rabindranath Tagore. Where the mind is without fear and the head is held high, where the world has not been broken up into fragments by narrow domestic walls, to thee my country అని ప్రార్థన చేశాడు. నా జాతికి కావలసింది ఏమిటంటే సంకుచితమైనటువంటి గోడలు కట్టబడి భాగములుగా విడిపోకూడదని కోరుకున్నాడు. మనకి మనందరం భగవంతుని యొక్క పిల్లలం, మనందరం ఒక కుటుంబం, మనందరం అన్నదమ్ములం, మనందరం అక్క చెల్లెళ్ళం. ఈ భావన ఉందనుకోండి, త్యాగం ఉంటుంది, ఒకరిని ఒకరు రక్షించుకోవడం ఉంటుంది. చిన్న పిల్లలు, కవల పిల్లలు పుట్టారనుకోండి, నాకే ఉదాహరణకి దాపరికం ఎందుకు, నా కొడుకు పిల్లలు ఉన్నారు, కవల పిల్లలు, ఇద్దరు రెండో క్లాస్ చదువుకుంటున్నారు, అన్నా చెల్లి. ఈ మధ్య వాళ్ళ అన్నయ్యకి ఏదో పరీక్షకి వెళ్ళవలసి వచ్చింది. వాడు ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్పెల్లింగ్స్ రాయడంలో ఫైనల్స్కి వచ్చాడు. వాడికి ఆ పరీక్ష ఉంటుందేమోనని వాడు వాళ్ళ నాన్నతో కలిసి శ్రీకాళహస్తి వెళ్ళడానికి, నాన్నగారు నేను ఫైనల్స్కి వెళ్తున్నాను, నేను రానండి, నేను ఉండి ఆ పరీక్షకు వెడతాను అని అడిగాడు. అడిగితే మా అబ్బాయి వాళ్ళ చెల్లెల్ని అడిగాడు, నువ్వు వస్తావా అన్నాడు. నేను రానంది. ఎందుకు రావన్నాడు. అన్నయ్య రాడు కదా అని రానంది. అన్నయ్య రాకపోతే నువ్వు రాకపోవడం ఎందుకు, అన్నయ్య పరీక్షకు వెళ్తున్నాడు, నువ్వేం చేస్తావు అన్నాడు. నేను అన్నయ్యతో పరీక్షకి వెళ్ళి బయట కూర్చుంటాను, అన్నయ్య పరీక్ష రాసి వచ్చేసాక అన్నయ్యతో ఇంటికి వచ్చేస్తాను, అన్నయ్య లేకుండా నేను రానంది. అంటే దానికి ఆడుకుంటే అన్నయ్యతో, కాళహస్తి వెడితే అన్నయ్యతో, ప్రదక్షిణం చేస్తే అన్నయ్యతో, అన్నయ్య లేకుండా దానికి ఏం అక్కర్లేదు. ఎందుకు వచ్చింది ఆ భావన?
అన్నా చెల్లెళ్ళు కాబట్టి. ఒకరినొకరు ఎందుకు ఆదుకుంటారు? ఈ నది నీళ్లు మీరు తాగండి మేము తాగుతాం అని ఎప్పుడంటారు? అన్నదమ్ములైతే. ఈ భూభాగం మీది మాది, అన్నదమ్ములం కాబట్టి. ఈ సమైక్యతా భావం ఎందుకు కొరబడుతుంది? ప్రతిదానికి కొట్లాటలు ఎందుకు వస్తాయి? అన్నదమ్ములన్న భావన లేదు కాబట్టి. అన్నదమ్ములన్న భావన ఉందనుకోండి, నిజంగా తమ్ముడు పేదవాడై కూతురికి మంచి సంబంధం వస్తే నోరు మొయ్యి, డబ్బు లేదంటే ఏంటి, నాకు కూతురు కాదా, నాకు కూతురే, ఎవ్వరికీ తెలియక్కర్లేదు, ఈ డబ్బుంచు, నీ దగ్గర అవసరం ఉన్నప్పుడు ఈ ముందు అమ్మాయి పెళ్లి చెయ్యి అంటాడు అన్నగారు. అన్నగారికి అవసరం వస్తే తమ్ముడు నిలబడతాడు. ఎందుకని? ఇద్దరి మధ్య ఐక్యతా భావన అది ప్రధానం. అది పోయింది ఇవాళ. అది గుర్తించింది RSS. అది గుర్తించి ఈ సభలు అందుకు పెట్టింది. ఈ పరిష్కారమును మీరు జ్ఞాపకం చేసుకోండి. అందుకని ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి అంటే, కేవలము సమస్యని ప్రస్తావన చేసి వెళ్ళిపోమ్మని కాదు, సమస్యకి పరిష్కారం ఏమి, మనకి వచ్చినటువంటి ఈ రుగ్మతలకి మనం ఏ పరిష్కారం ద్వారా మళ్ళీ కలిసి ఉండాలి. పావుని పూజించగలిగిన వాడు, చెట్టుని పూజించగలిగిన వాడు పక్క మనిషిని ఎందుకు ఆదరించలేకపోతున్నాడు? ఎందుకు ఇన్ని విభేదాలు వచ్చాయి? ఈ విభేదాలు పోవాలి అంటే అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, మనందరిలో ఉన్నది భగవానుడని, మనందరం ఆ తల్లిదండ్రుల యొక్క బిడ్డలమన్న భావన కలిగితే, సనాతన ధర్మ కుటుంబమంతా ఒక్కటిగా నిలబడగలిగితే, ఆ ఒక్కటిగా నిలబడడంలోనే అన్ని సుగుణాలు వచ్చేస్తాయి. నేను ఇందాక మీతో మనవి చేసినట్టు అన్న కొరకు తమ్ముడు, భార్య కొరకు భర్త, తండ్రి కొరకు బిడ్డలు, బిడ్డల కొరకు తండ్రి, అలా నిలబడతారు. విశాఖపట్నంలో ద్వాదశి వారు ఉన్నారు. నేను ఒక రోజున మా స్నేహితుడి ఇంట్లో నిలబడితే ఆయన పౌరోహిత్యం చేయడానికి వచ్చారు, సత్యనారాయణ వ్రతం చేయించడానికి. నేను ఆయన ఏదో బయటికి వెడితే ఆయన్ని పిలవడం కోసం గడప దాటి ముందుకెళ్ళాను. ఆయన బాల్కనీలో నించుని ఎక్సలెంట్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే నేను ఆశ్చర్యపోయాను, ఇదేంటి పౌరోహిత్యం చేస్తున్నానంటున్నారు, ఇంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, పైగా ఏదో టెక్నికల్ టెర్మినాలజీ మాట్లాడుతున్నారని. ఆయన మాట్లాడేసిన తర్వాత అడిగా, మీరు ఏం చదువుకున్నారని అడిగాను. అడిగితే ఆయన అన్నారు, నేను ఎంఎస్సి బయోకెమిస్ట్రీ అండి అన్నారు. వాళ్ళ తమ్ముడిని అడిగాను, ఆయన పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇద్దరు విద్యాధికులు, సైంటిస్టులుగా ఉద్యోగాలు చేసేవారు. వాళ్ళ నాన్నగారు మృత్యుశయ్య మీద ఉంటే ఇద్దరు వచ్చారు. వస్తే వాళ్ళ నాన్నగారు కనుకొలుకులలోంచి నీళ్లు కారుతూ, ఇంత కష్టపడి ఈ విద్యతో ఎవరికి కష్టం ఉన్నా పౌరోహిత్యం చేసి వాళ్ళు సంతోషపడేటట్టుగా ఇంతకాలం నుంచి మన కుటుంబం నిలబడింది. ఇద్దరు కొడుకులు మీరు సైంటిస్టులుగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నా తర్వాత ఇంకా ఇలా 10 మందికి ఆదుకునే పద్ధతి మన ఇంట ఉండదని ఏడుస్తున్నాను రా అన్నారు.
ఇద్దరు కొడుకులు పక్కకెళ్ళి మాట్లాడుకుని తండ్రి చేతిలో చెయ్యేసి, నాన్నగారు మీకు ప్రమాణం చేస్తున్నాం, మేము కూడా పౌరోహిత్యం చేసి మీ తర్వాత 10 మందికి డబ్బడగకుండా ఎవరికి ఏది కావాలంటే ఆ పూజ చేసి పెట్టి మేము సంతోషం కల్పిస్తామని తండ్రి బ్రతికుండగా గుండు చేయించేసుకుని పిలకలు పెట్టుకుని పంచెలు కట్టుకుని వచ్చి పౌరోహిత్యం చేస్తున్నారు. మొన్న నేను విశాఖపట్నంలో చేసిన ఫంక్షన్కి వాళ్లే పౌరోహిత్యం. అంటే తండ్రి కోసం పిల్లలు అంత త్యాగం చేశారు, తండ్రి సంతోషంగా వెళ్ళిపోవాలని, పిల్లలు సంతోషపడాలని తండ్రి అంత త్యాగం చేస్తాడు. అన్నదమ్ములు మేము ఒక తల్లిదండ్రుల బిడ్డలమని అంత సంతోషంగా ఉంటారు. మరి మనం ఎందుకు దెబ్బలాడుకుంటున్నాం? ఒక తల్లిదండ్రుల బిడ్డలమన్న భావన పోయింది. శంకరాచార్యులు వారు చెప్పిన మౌలిక విషయం జ్ఞాపకం చేసుకో. ఈ ఏడాది నువ్వు చేయవలసింది ఒక్కటే, వచ్చే ఏడాదికి హిందూ సమాజము అంత బలపడి మంచి మంచి కార్యక్రమములు చేసి జగద్విఖ్యాతి పొందాలి. అబ్బా, ఏమి సనాతన ధర్మం రా, ఏమి గొప్ప ధర్మం రాది అని అందరూ విస్తుపోయేటట్టుగా మన ఔన్నత్యాన్ని మనం ముందు తెలుసుకోవడానికి మన రుగ్మతని, మన సమస్యని, మన లోపాన్ని మనం పరిష్కరించుకుందాం అని చెప్పటానికి మొట్టమొదట పరివర్తన రావలసినది సామాజికమైన పరివర్తన, సమరస భావన అందరి యందు ఉండాలి అని దానిని సూచించింది ఈ సమావేశం. ఎవరు మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా యావత్ భారతంలో ఇదే మాట్లాడాలి. ఎందుకనంటే సంస్థ పెట్టిన ఉద్దేశ్యం అది. ఈ సంవత్సరంలో ఈ సభలు వాడవాడలా దీని కొరకే పెట్టారు.